హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. నైట్ అయితే వచ్చాము. నైట్ అయితే హైదరాబాద్ అయితే వచ్చామన్నమాట. నాతో పాటు అనను, మా వారు, యోధా వచ్చింది. రేపటి నుండి మాకైతే షూటింగ్ ఉంది. ఈరోజైతే మా వారు షూటింగ్కి వెళ్ళారనమాట. నేను అననైతే ఉన్నాము. టిఫిన్ అయితే అయిపోయింది. ఇప్పుడు బయటకు వెళ్ళి కూరగాయలు తీసుకొని వస్తామన్నమాట. మేము ఇక్కడ కృష్ణానగర్లో తీసుకుంటాము రెగ్యులర్గా కూరగాయలు. అక్కడికి వెళ్ళేసి కూరగాయలు అయితే తీసుకొని వస్తామన్నమాట. హాయ్ అనన్. అనన్ కూడా లేచి ఫ్రెష్ అయ్యి టిఫిన్ అయితే చేసింది. మళ్ళీ రేపు వెళ్ళిపోద్ది. ఈసారి వచ్చింది మాతో పాటు వస్తాను. కూరగాయలు తీసుకొని వస్తామండి. కూరగాయలు అయితే తీసుకొని వచ్చానండి. దోసకాయ వచ్చేసి కిలో నలభై రూపాయలు. ఆలుగడ్డ అంతేనండి. మామిడికాయలు వచ్చేసి ఈ రెండు మామిడికాయలు ముప్పై రూపాయలు. ఒకటి కొంటే ఇరవై రూపాయలు అంట, రెండు కొంటే ముప్పైకి ఇచ్చారు. మేము ఎప్పుడు ఇక్కడ కృష్ణానగర్లో తీసుకొస్తాము. ఇది వచ్చేసి పువ్వు వచ్చేసి కాలీఫ్లవర్ వచ్చేసి ముప్పై రూపాయలు. మా యోధకి ఇష్టమని తీసుకొచ్చాను. టమాటా వచ్చేసి కిలో నలభై రూపాయలు అంటండి. మొన్నటి వరకు కిలో ఇరవైకి ఇచ్చేవాళ్ళు. వందకి ఐదు కిలోల దాకా వచ్చాయి బండి మీద ఇంటి ముందుకి. ఇక్కడికి వస్తే నేను కూరగాయలు తెచ్చుకుంటానండి. ఎందుకంటే మేము ఇక్కడ రోడ్డుకి దగ్గరలోనే ఉంటాం కాబట్టి కూరగాయలు, టిఫిన్స్, కిరాణా షాపులు అన్నీ దగ్గర. అక్కడ ఖమ్మంలో ఎలాగో మా వారు ఆఫీస్ కాడికి వెళ్తారు కాబట్టి వచ్చేటప్పుడు కూరగాయలు తీసుకురమ్మని చెప్తే సరుకులు కూరగాయలు తీసుకొని వస్తారు. పచ్చిమిర్చి వచ్చేసి కిలో అరవై రూపాయలు అంటండి. నిమ్మకాయలు చూసావా యోదా? నేను ఫస్ట్ వీటిని జామకాయలు అనుకున్నానండి మార్కెట్కి, అక్కడ కూరగాయల షాప్కి వెళ్ళంలోనే. కానీ ఇవి నిమ్మకాయలు. ఒకటి వచ్చేసి ఫైవ్ రూపీస్ అంట. చాలా పెద్దగా అసలు జామకాయలు ఉన్నట్టే ఉన్నాయి. ఇప్పుడు నార్మల్గా అయితే జామకాయ ఇంతే ఉంటుంది. సేమ్ జామకాయ సైజు ఉన్నాయండి అవి. మరీ ఎక్కువ తెచ్చుకోలేదండి కూరగాయలు. ఇక్కడ ఫ్రిడ్జ్ కూడా లేదు కాబట్టి, మాకు పక్కనే కాబట్టి. మళ్ళీ రేపు ఎల్లుండి షూటింగ్ ఉంది. మళ్ళీ నేను షూటింగ్కి మార్నింగ్ వెళ్ళేసి <clears throat> morning మేము సిక్స్ థర్టీకి వెళ్ళిపోతే మళ్ళీ నైట్ వచ్చేసరికి టెన్ థర్టీ లెవెన్ కూడా అయింది. మళ్ళీ ఆ టైంలో వెళ్ళి కూరగాయలు తెచ్చుకోవడం అంటే ఇబ్బంది అని చెప్పేసి రేపు అంటే ఒక త్రీ డేస్ సరిపడే కూరగాయలు అయితే ఇప్పుడే తెచ్చి పెట్టుకున్నాను. మా వారైతే షూటింగ్కి వెళ్ళారు ఈరోజు. గీత, సంగీత, మా వారు అందరూ కలిసేసి వెబ్ సిరీస్ అయితే చేస్తున్నారు. వాళ్ళకు కూడా ఒక మంచి అవకాశం అయితే వచ్చింది ఇట్లు మామగారు దాంట్లో చేయటం వల్ల. ఈ ఉల్లిగడ్డలు వచ్చేసి కిలో ముప్పై రూపాయలు అంటండి. వందకి బండి మీద ఐదు కిలోలు వస్తున్నాయంట. సాయిని మా కింద సాయి ఉంటుంది. ఇంతకుముందు మాకు గిన్నెలకు వచ్చేది సాయి, కానీ ఇక్కడ కూడా గిన్నెలు బట్టలు క్లీన్ చేస్తుంది ఒక్కోసారి నీళ్ళు లేనప్పుడు. ఇవి వచ్చేసి ఉల్లిగడ్డలు వచ్చేసి కిలో ముప్పై రూపాయలు అంట. చిన్నవి, ఇంకా పెద్ద పెద్దగా ఉంటవి. ఇంకా కరివేపాకు అయితే ఫైవ్ రూపీస్ ఒక కట్ట. ఇవన్నమాట కూరగాయలు. ఇవన్నీ వచ్చేసి టూ హండ్రెడ్ అయినాయి కూరగాయలు.
నేనైతే ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే కూరగాయలు ఇవి మామిడికాయ పచ్చడి చేద్దాం అనుకుంటున్నానండి. చాలా రోజులు అయిపోతుంది. నా మామిడికాయలు ఇక్కడే కూర్చున్నా కాబట్టి మామిడికాయలు అయితే పొట్టు తీసేసుకుంటున్నా. మామిడికాయలు పొట్టు తీసేసుకొని శుభ్రంగా కడిగి ముక్కలు కట్ చేసిన తర్వాత చూపిస్తానండి. నేను ఈరోజు అయితే ఏం చేస్తున్నానంటే పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, మామిడికాయలు వేసి పచ్చడి చేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు కూడా ఇలా ముక్కలుగా కట్ చేస్తున్నానండి. ఒక మూడు ఉల్లిగడ్డలు తీసుకున్నాను, ఒక యాభై గ్రాములు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను అనమాట. ఇవి కారం ఉన్నవి. ఈ మామిడికాయలకి ఈ పులుపుకి ఈ కారానికి సరిపోతాయి అనమాట. చాలామంది ఎండు మిరపకాయ అంటే పండు పండు మిరపకాయలు కూడా వేసి మామిడికాయ తొక్కి పచ్చడి చేస్తారు రోట్లో. మళ్ళీ మామిడికాయ తురుము పచ్చడి చేస్తారు, ఉప్పు కారం వేసేసి మామిడికాయ పచ్చడి పెడతారు, మామిడికాయ ఒరుగులు. మనకి ఇప్పుడు సీజన్లో మామిడికాయలు దొరుకుతాయి కదండి. ఇలా పొట్టు తీసేసుకొని తడి లేకుండా తుడుచుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసి ఒక ఐదు రోజులు పల్చడి క్లాత్ మీద, డాబా మీద కానీ మంచం మీద క్లాత్ వేసి బాగా ఎండకి ఎండ పెట్టేసి మామిడికాయ ఒరుగులు చేసుకుంటే మనకి సంవత్సరం వరకు పాడవకుండా ఉంటాయండి. ఒక గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ పోసి పెట్టుకుంటే సంవత్సరం వరకు ఉంటవి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మామిడికాయ పప్పు చేసుకోవచ్చు, మామిడికాయ ఒరుగులతో పచ్చడి చేసుకోవచ్చు కొంచెం నానబెట్టేసి. అలానే మనం ఇంకా నాన్ వెజ్లో కూడా వేసుకోవచ్చు. పులుపు మాత్రం చాలా బాగుంటుంది. ఉల్లిగడ్డ పులుసు చేసుకునేటప్పుడు కూడా నానబెట్టిన మామిడికాయ ముక్క అంటే మామిడికాయ ఒరుగులు ఉంటాయి కదా, వాటిని ఒక రెండు నిమిషాలు నీళ్ళలో నానబెట్టేసి ఉట్టి ఉల్లిగడ్డ పులుసులో వేసుకున్నా కూడా మనకి పుల్ల పుల్లగా బాగుంటుంది. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు కూడా కట్ చేస్తున్నానండి. నాలుగు ముక్కలుగా కట్ చేస్తున్నా. ఇలా ఉల్లి ఉల్లిగడ్డలు కూడా కట్ చేసుకుంటున్నానండి. రోలు ఉంటే ఏంటంటే ఈ పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, ఈ మామిడికాయ ముక్కలు కూడా రోట్లో వేసి దంచి తాలింపు పెట్టుకున్నా కూడా అదిరిపోయిద్దండి పచ్చడి మాత్రం సూపర్గా. ఇక్కడైతే రోల్ లేదు, ఇంటి దగ్గర ఉంది ఖమ్మంలో. వీటిని అన్నీ కట్ చేసుకొని ఉల్లిపాయలు కట్ చేసుకున్న తర్వాత మామిడికాయ ముక్కలు కూడా కట్ చేసుకోవాలండి సన్న ముక్కలుగా. ఇంకా టెంకి అయితే ముదరలేదండి, లేతగా ఉన్నాయి మామిడికాయలు, అంటే ముదరలేదు కాయలు.
ఇంకైతే ముదరలేదండి. ఇంకా ఉగాది వెళ్ళిన తర్వాత మామిడికాయ పచ్చడి పెడతారండి. నాకు మామిడికాయ పచ్చడి చాలా ఇష్టం. ఈసారి మామిడికాయ పచ్చడి మొత్తం నేనే తిన్నాను, ఎంత బాగుంది. మా వదిన వాళ్ళకి కొంచెం పంపించాము, మా అమ్మ వాళ్ళకి పంపించాను. ఇలా మామిడికాయ ముక్కలు కూడా ఇలా కట్ చేసుకోవాలి. అన్నం తింటూనే ఉందండి, కట్ చేస్తుంటే తినేస్తుంది. అంత పెద్ద ముక్క తీసుకున్నావా? అయ్యో,
ఈసారి ఉగాది ఎప్పుడు వచ్చింది?
ఏప్రిల్ అనుకుంటా. పోయినసారి పోయిన ఎప్పుడు వచ్చింది? మార్చిలోనో ఏప్రిల్లోనో ఉందా? నన్ను క్యాలెండర్ ఇక్కడ లేదు, చూడాలి. తొందరగా అయిపోయినాయి కదా, ఇంకా టూ మంత్స్ అయితే మీకు హాలిడేస్. ఫాస్ట్గా అయిపోయాయండి రోజులైతే. మన వెంచర్లో కూడా మామిడికాయలు కాస్తాయి అన్న, ఫుల్ కాస్తాయి. పోయినసారి బాగా మా చెల్లి వాళ్ళు, ఉమా వాళ్ళు వీళ్ళందరూ వచ్చారు. మామిడికాయలు కోసుకొచ్చుకొని ఉప్పు కారం వేసుకొని ఉప్పు కారం వేసేసుకొని ఎన్ని మామిడికాయలు తిన్నామో ఉమా, నేను, యోధా, నన్ను, మా చెల్లి వాళ్ళు.
ఖమ్మం వచ్చేటప్పుడు కూడా తిన్నాం కదా, షిఫ్ట్ అయ్యేటప్పుడు డాడీ తలా ఒకరికి మామిడికాయ ఇచ్చారు. పుల్లటిది కాదు, తీయటిది.
ఉప్పు కారం వేసుకొని తిన్నాము. అసలు భలే ఉండేవి. వాకింగ్ కానీ వెళ్ళటము, కవర్లో కొంచెం ఉప్పు కారం ఇలాంటి బాక్సులు ఉప్పు కారం కలుపుకొని వెళ్ళి, చాక్ కూడా తీసుకెళ్ళి, వాటర్ బాటిల్ తీసుకెళ్ళి వాకింగ్ కానీ వెళ్ళి అక్కడే కూర్చొని చెట్ల కింద మామిడికాయలు కోసుకొని నీటి కాయలు కడిగి ఉప్పు కారం వేసుకొని తినేవాళ్ళం.
కోసు
ఇది ఇప్పుడే కొంచెం ముదిరింది ఇది కాయ. మామిడికాయ పప్పు బాగుంటుంది, నాకు కూడా చాలా ఇష్టం అండి మామిడికాయ పప్పు. ఖమ్మం వెళ్ళిన తర్వాత వండి చూపిస్తాను. ఇక్కడైతే కుక్కర్ లేదు పప్పు వండటానికి, తేలేదు కుక్కర్ తెద్దాం అనుకున్నా కానీ తేలేదు. బాగా ముదిరింది, తినాలని. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, మామిడికాయ ముక్కలు అయితే కట్ చేసుకున్నాము. ఈ విధంగా అయితే మామిడికాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ముక్కలు అయితే కట్ చేసుకున్నామండి. ఇప్పుడు మిక్సీ రోల్ ఉంటే రోట్లో దంచుకోవచ్చు. ప్రస్తుతానికి ఇక్కడ రోల్ అయితే లేదు, ఖమ్మంలో ఉంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసుకొని పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ముక్కలు, మామిడికాయ ముక్కలు కూడా ఒక్కసారి అన్నీ వేసేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ డబ్బా ఇక్కడ వెరైటీగా ఉంది. ఒక రెండు స్పూన్లు సాల్ట్ అయితే వేసుకోవాలండి.
మూత పెట్టుకొని మరీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చా పట్టుకోవాలి. ఇంకనండి ఇలా ఇలా కచ్చా పచ్చాగా పట్టుకుంటే సరిపోతుంది. స్టవ్ వెలిగించేసి రెగ్యులర్గా వాడే చట్టి గిన్నె అయితే పెట్టుకున్నానండి. దాంట్లో ఒక రెండు పావులు ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే బాగా వేడవ్వాలండి. ఆయిల్ అయితే వేడైంది. తాలింపు గింజలు పచ్చెనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు ఇవైతే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఎండుమిరపకాయలు, దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు ఒక నాలుగైదు ఎల్లిపాయ రెమ్మలు, అలానే ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఒక అర స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇంగువ ఉంటే వేసుకోండి, ఇక్కడైతే ఇంగువ లేదు. చిటపట చిటపట అంటుంది. కరివేపాకు కడిగేసాం కదా, చిటపట చిటపట అంటుంది. ఇప్పుడు కచ్చా పచ్చాగా నూరుకున్నాం కదా మామిడికాయ, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. తాలింపులో మనం పట్టుకున్నది మొత్తం వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా రోలు ఉంటే ఏంటంటే కచ్చా పచ్చాగా నూరుకుంటే మనకి ముద్ద ముద్దకి ఉల్లిగడ్డ అలానే మామిడికాయ ముక్కలు తగులుతుంటే, అయినా కూడా మిక్సీలో కూడా నేను కచ్చా పచ్చాగా నూరానండి. చూసారుగా మనకి మామిడికాయ ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ఇలా ఒక రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు వేసి మామిడికాయ పచ్చడి చేశాను అనమాట. సూపర్ టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. అయిపోయిందండి. పచ్చిమిరపకాయలు వేసి మామిడికాయ పచ్చిమిరపకాయలు వేసి మామిడికాయ పచ్చడి అయితే చేశాను. చాలా టేస్ట్గా చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే నేను తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి.
అన్నం కూడా రెడీగా ఉందండి. అన్నం పచ్చడి వేసుకొని కలుపుకొని తింటున్నా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఐదారు రోజుల దాకా పాడవకుండా ఉంటుందండి ఈ పచ్చడి. అన్నం కాలుతుంది, పచ్చడి కాలుతుంది. యూట్యూబ్ ఫ్రెండ్స్, ఫస్ట్ ముద్ద మీకేనండి. ఇప్పుడు నేను తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. బాగుందండి. పుల్ల పుల్లగా కారం కారంగా తింటుంటే ఉల్లిగడ్డ ముక్కలు, మామిడికాయ ముక్కలు, అలానే పచ్చిమిరపకాయలు అక్కడక్కడ తలుగుతూ ఉంటే చాలా బాగుంది. జ్వరం వచ్చినప్పుడు నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు అప్పటికప్పుడు ఇలా చేసుకొని తినండి. బా నోటికి పండగేనండి. చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.